హాయ్ అండి, welcome to my channel Maguva multi vlogs. Today మన రెసిపీ వచ్చేసి బోడకాకరకాయ ఫ్రై అండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ బోడకాకరకాయలు, ఒక ఆనియన్, 4 పచ్చిమిర్చి, కొత్తిమీర, వెల్లుల్లి, పసుపు, కారం, గరం మసాలా, అల్లం పేస్ట్. ఇలా గిన్నెలో ఒక వాటర్ తీసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసుకోండి. కాకరకాయలను ఇలా నిలువుగా సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇలా అన్నీ చిన్న చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న తర్వాత కొన్ని పీసెస్లో ఇలా ముదురు విత్తనాలు కూడా ఉంటాయండి. వీటిని మనము తీసుకోవడం చాలా బెటర్ అండి. ఎందుకంటే అవి మనము కుక్ చేసుకున్నప్పుడు సరిగా కుక్ అవ్వవండి. ఇలా కొన్ని కొన్ని వాటిలలో ఇలా లేత విత్తనాలు ఉంటాయి కదా, అవి మనం ఉంచేసుకోవడమే బాగుంటుంది. మనం తింటూ ఉంటే కూడా చాలా టేస్టీగా ఉంటుందండి, ఈజీగా కుక్ అయిపోతాయి. ఇలా మనము అన్నీ కట్ చేసుకొని పెట్టుకొని మనం ఇందాక సాల్ట్ వేసుకున్న వాటర్ ఉంది కదా, కట్ చేసుకున్న పీసెస్ని అన్నీ కూడా అందులో వేసేయాలండి. అలాగే మనము పచ్చిమిర్చి, ఆనియన్కు కొత్తిమీర కూడా అన్నీ కట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలండి. నెక్స్ట్ కుకింగ్ ప్రాసెస్లోకి వెళ్దాం. గ్యాస్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేయాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం అందులో కొంచెం జీలకర్ర వేసుకోండి. ఈ జీలకర్ర హీట్ అయ్యేలోపు మనము కచ్చాపచ్చాగా వెల్లుల్లిని దంచి రెడీగా పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక పచ్చిమిర్చి, కొత్తిమీర, ఆనియన్ మనము అందులో వేసేయాలండి. ఇలా వేసేసిన తర్వాత ఇలా మొత్తము ఒకసారి ఇలా కలుపుకోండి. ఇది కూడా వేగాలండి. మనం మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ వేగిన తర్వాత మళ్ళీ మూత తీసేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. ఇలా వేగిన తర్వాత మనము ఇందాక కచ్చాపెచ్చాగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, అది కూడా ఇందులో వేసేసుకోవాలండి. ఈ వెల్లుల్లి అనేది కొంచెం పచ్చి వాసన పోయే వరకు మనము ఒకసారి ఇలా కలుపుకొని ఒక 5 మినిట్స్ అలా కుక్ చేసుకోవాలండి. వెల్లుల్లి ఫ్లేవర్తోనే చాలా టేస్టీగా ఉంటుందండి. మనము నెక్స్ట్ ఇది వేగిన తర్వాత మనము సాల్ట్ వేసిన వాటర్లో పెట్టుకున్న కాకరకాయ పీసెస్ అన్నీ వాటర్ లేకుండా ఇలా వంపుకొని ఇలా అన్ని పీసెస్ను మనము పాన్లో వేయాలండి. ఇలా అన్నీ వేసాక ఒకసారి కలుపుకోండి. మీకు సాల్ట్, సారీ అండి, మీకు పసుపు కానీ అల్లం పేస్ట్ వేయలేదు ఏంటని మీకు డౌట్ రావచ్చు, కానీ ఇప్పుడు వేసుకోవద్దండి. మనము ఇది ఒక 50% ఈ పీసెస్ అన్నీ కుక్ అయిన తర్వాత వేసుకోవడం వల్ల మనకు అడుగున కూడా ఎలాంటి మాడిపోవడము, అడుగంటుకోవడం లాంటివి ఏమీ ఉండవండి. ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి. మనం ఫ్రై చేసుకున్నా కూడా ఎలాంటి మాడిపోవడం లాంటివి ఉండదు, చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక 50% కుక్ అయిన తర్వాత అప్పుడు అల్లం పేస్ట్ అండ్ పసుపు వేసి ఒకసారి ఇలా కలుపుకోవాలండి.
ఇలా కలుపుకొని పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఇది కూడా కుక్ అవ్వాలండి. ఎందుకంటే పచ్చి వాసన పోయే వరకు మనం ఒకసారి మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలండి. తర్వాత ఇందులో మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకోవాలండి. సాల్ట్ వేసిన తర్వాత కూడా ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకొని కొంచెం కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ అలా వదిలేయండి. తర్వాత మన టేస్ట్కి తగ్గట్టు కారం కూడా వేసుకోవాలి. ఇలా కారం కూడా వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత గరం మసాలా అండ్ మనం కట్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీర ఉంది కదా, అది కూడా వేసేసి ఒకసారి కలుపుకోవాలండి. ప్లీజ్ అండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలా మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ కుక్ అయిన తర్వాత మనం గ్యాస్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బోడకాకరకాయ ఫ్రై రెడీ అయిందండి. దీన్ని మనం రైస్లోకి కానీ చపాతీలోకి కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. Thank you అండి. Thank you for watching.